అందరికీ నమస్కారం అండి. చంద్రగ్రహణాన్ని నేరుగా చూడొచ్చా? నేడు రాత్రి ఆకాశంలో అద్భుతం జరగనుంది. పౌర్ణమి వేళ సూర్యచంద్రులు, భూమి ఒకే సరళ రేఖలోకి రానున్నారు. దీంతో చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది మన భారతదేశంలోనూ కనిపించనుందని సైంటిస్టులు చెబుతున్నారు. అయితే దీన్ని మనం నేరుగా చూడొచ్చట. ఎలాంటి పరికరాల అవసరం లేకుండా డైరెక్ట్గా వీక్షించవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. బైనాక్యులర్ సాయంతో చూస్తే ఇంకా మంచి అనుభూతి కలుగుతుందట. ఈరోజు రాత్రి 9:57 నుంచి తెల్లవారుజామున 1:26 వరకు ఈ చంద్రగ్రహణం కొనసాగుతుంది. ఈ టైంలో మనం చందమామను చూస్తే కోతకు గురవుతున్నట్లు కనిపిస్తాడు. మొత్తంగా మెరిసే చంద్రుడు కాస్త కట్ అవుతూ కనిపిస్తాడు. అయితే మెరిసేదంతా బంగారం కాదు అన్నట్లు తాను అంత ప్రకాశవంతంగా వెలగడానికి కూడా చంద్రుడు కారణం కాదు. పౌర్ణమి వేళ లైట్లా కనిపించే ఆ కాంతి అసలు చంద్రుడిదే కాదు. సూర్యరశ్మి దానిపైన పడి ఆ కాంతి మన భూమి వైపు రిఫ్లెక్ట్ అవుతుంది. అందుకే అది మనకు మెరుస్తున్నట్లు కనిపిస్తుంది. అయినా వెన్నెల కాంతి మనకు హాయిగానే ఉంటుంది. Please like, share, subscribe. Thank you for watching.